హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో పూసప్పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పూసప్పాలకు కావాల్సినవి శనగపిండి అండ్ బియ్యపిండి. ఇక్కడ నేను కిలో శనగపిండి తీసుకొని అది జల్లెడ పట్టుకొని పెట్టుకున్నాను. అందులో పావు కిలో బియ్యపిండి తీసుకొని జల్లెడ పట్టుకొని ఈ శనగపిండిలో కలుపుకున్నాను. శనగపిండి బియ్యపిండి రెండూ కలుపుకున్నాక అందులో సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేసి చెక్ చేసుకొని ఉప్పు కారం పడితే మళ్ళీ వేసుకొని మళ్ళీ ఇలానే కలుపుకోండి. ఇప్పుడు ఎల్లిగడ్డల్ని జీలకర్రని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టి దాన్ని వడగట్టాలి. ఇప్పుడు దాన్ని ఈ కలుపుకున్న పిండిలో పోసుకొని మొత్తం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి. చేతులు వాటర్తో తడి చేసుకుంటూ మంచిగా కలుపుకొని కలుపుకున్న దీన్ని కవర్లో పెట్టుకొని పెట్టుకోవాలి. అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ముకుడు పెట్టి అందులో నూనె పోసి అది వేడయ్యేలోపు ప్లేట్లకి కవర్ని పెట్టుకొని దానిపైన పూసని ఒత్తుకోవాలి. చిన్న హోల్స్ ఉన్న పూస పావును తీసుకొని అందులో ఇవి ముద్దలుగా చేసుకొని అందులో పెట్టుకొని ఇలా ప్లేట్ పైన పూసప్ప ఒత్తుకోవాలి. నూనె వేడయ్యాక అందులో ప్లేట్తో పూసప్పను అందులో వేసుకోవాలి. ప్లేట్ పైనే కాకుండా ముకుడులో కూడా డైరెక్ట్ పూసప్పను ఒత్తుకోవచ్చు. ఇలా అప్పని మరలేసుకుంటూ కాలిన తర్వాత తీసుకొని నూనె వడిచేదాకా గిన్నెలో పెట్టుకోవాలి. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వాటర్తో చేతులు తడుపుకుంటూ ముద్దలుగా చేసుకుంటూ పావులో పెట్టుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ రెసిపీ. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.